Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో పచ్చి మామిడికాయ, పచ్చిమిర్చి కలిపి అప్పటికప్పుడు తినేలాగా కారం తయారు చేస్తున్నాను. ఈ మామిడికాయని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ చేసుకుని ఇందులో టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. కొంచెం వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత జార్లోకి తీసుకుని సపరేట్గా మిర్చి వరకు ఈ ఆయిల్లోనే కట్ చేసిన మామిడి ముక్కలు, కొంచెం సాల్ట్ యాడ్ చేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. జార్లోకి తీసుకున్న మిక్సీలో వెల్లుల్లి, జీలకర్ర తీసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పెట్టిన మిర్చిలో మామిడి ముక్కలు కూడా యాడ్ చేసి ఇవి రెండు కలిపి ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. తాలింపు వేయడానికి పాన్లో ఆయిల్ తీసుకుని ఇందులో కొంచెం పచ్చిశనగపప్పు, రెండు ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కరివేపాకు వేయాలి. మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న కారం కూడా దానిలో వేసి మొత్తం మిక్సీ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ కారం వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారం ఒకరోజు రెండు రోజుల కంటే నిల్వ ఉండదు. ఇది మామిడికాయల సీజన్ కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for.